జస్ట్ మీటింగ్ ఏం లేదు సార్, కొత్త వాళ్ళంతా వచ్చారు.
మీటింగ్ ఏం లేదు కదా? ఆమె కూడా ఇక్కడేనా?
ఆవిడ ఇక్కడే సార్. ఈ ఆఫీస్లో మొత్తం ముగ్గురు సార్.
మొత్తం మీరు కూడా దీని కిందకే కదా?
డిఎల్డిఓ, డిఎల్పిఓ, ఏపీ.
డిఎల్పిఓ ఎవరు?
డిఎల్పిఓ నేనే సార్.
డిఎల్డిఓ
నేనే. ఒరిజినల్గా D L D O, looking after D L P O also అనమాట. మేము ముగ్గురు ఇక్కడ ఉంటాం. మండలానికి ఇచ్చారు బాబు. రండి ఫస్ట్
డిప్యూటీ ఎంపీడీఓస్ అందరూ జాయిన్ అయినారు. అతను పుంగనూరులో ఉన్నాడు కదా సుధాకర్, మీరు పుంగనూరు కూడా వస్తుందా మనకు?
సుధాకర్ సార్, ఇప్పుడు పుంగనూరు.
రాదు కదా.
అవును సార్, డివిజనే సార్, ఈ డివిజన్లోకి వస్తుంది.
అంటే ఈ రెండు రోజులు ఈ నెల
నెలాఖరు వరకు. ఒక్కొక్కరు రండమ్మా. మీరు గంగవరం, పలమనేర్, పలమనేర్ యుగంధర్, సోమన్న దా.
గంగవరం తెలుసు. సోమలా చదువుమా
అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చారు. చదువు సార్. వీకోట మా సుజాత, బైరెడ్డిపల్లి ఒకటి వేకెన్సీ. చౌడేపల్లి
చౌడేపల్లి
ఏమో సుజాత.
వీకోట
బంగారు పని వచ్చారా?
బంగారుపాలెం కూడా మన రెవెన్యూ డివిజనే కదా, అది పర్మనెంట్గా ఉంటుందిలే మీకు, అదేం పోదు.
మన రెవెన్యూ డివిజనే. గంగవరం సురేష్ గారు,
అయిపోయిన జరుపుకోండి సార్, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
పెద్ద పంజాని బాలాజీ గారు తెలిసిందే. చౌడేపల్లి
పెద్ద పంజాని ఖాళీ ఉందా ఈ డిప్యూటీ?
లేదు సార్, జాయిన్ అయిపోయారు సార్. ఒక బైరెడ్డిపల్లి ఖాళీ ఉంది సార్.
ఎవరా ముస్లిం ముస్లిం భాషనా భార్య
మీరు
కొంచెం రారా బ్యాక్. బాను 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 నువ్వు.
చేసారా?
అలాగే మోడిఫికేషన్ చేశారు సార్.
అందరూ నిలబడితేనే బెటర్.
ఈ బిల్డింగ్ సార్.
సరిపోతుందా వాళ్ళ హాలు?
సరిపోతుంది సార్, ఇక్కడ వరకు అయితే సరిపోతుంది సార్. మనకి థర్టీ ఫైవ్లో అవును సార్, ఇప్పుడు ఇక్కడ వరకు లేదు సార్.
ముందు ఒకే హాల్ పెట్టింటుంది.
హెడ్ రూమ్ కవర్ చేస్తాం, హెడ్ రూమ్ కవర్ చేస్తాం సార్, హెడ్ రూమ్ కవర్ చేస్తాం సార్.
స్టేర్ కేస్ వరకు
దాన్ని కూడా ఆఫ్ చేస్తామా?
లేదు సార్, అమౌంట్ సరిపోతుంది.
ఈ పక్క మస్తు ఉంది కదా మీకు.
అంతే పార్ట్ ఉంది సార్ ఇది కూడా. అంటే కొంచెం తక్కువ తక్కువ కదా.
లేదు తక్కువ, చాలా తక్కువ, తక్కువ, చాలా తక్కువ.
ట్వంటీ ఫైవ్ వేస్తే పూర్తి మనం ట్వంటీ అయితే ఎంత వస్తుంది?
మనం ఈడ దాకా కవర్ చేసినా సరిపోతుందేమో అనుకుంటున్నా.
సరే సార్, సరే సార్, ఫస్ట్ స్లాబ్ వేసేస్తాం సార్, ఫస్ట్ స్లాబ్ వేస్తాం సరే
ఈడ దాకా కవర్ చేసేస్తే ఈడ కావాలంటే ఏదైనా ఒక రూమ్ కూడా పెట్టుకోవచ్చు. దీన్ని ఎట్లా తీసేస్తావు?
అంత తీసేస్తాం సార్, ఇది తీసేస్తాం సార్, తీసేసి
తీసేసి కొద్దిగా హైట్ పెట్టి మెట్లు వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు పోయేవాళ్ళు.
అంతే
ఇక్కడ దాకా అయిపోతుంది. అది మళ్ళీ ఎక్స్టెన్షన్ అవకాశం పెట్టుకొని
సరే సార్, స్లాబ్ వేస్తాం సార్. అయితే ఇక్కడ వరకు ఇంకో టెన్.
ఇంకో టెన్కి ఎస్టిమేట్ చేసి ఇవ్వండి.
ఫస్ట్ ఫస్ట్ బిల్డింగ్ అయిపోయింది సార్. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అన్ని డిఎల్డిఓ ఆఫీసులు, అదేవిధంగా నియోజకవర్గం సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి ఒక పక్కా స్ట్రక్చర్ను తయారు చేయడం జరిగింది. ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో ఒక అధికారిని, డిఎల్డిఓ స్థాయి అధికారిని పెట్టి ఆయన నుంచి ఏదైతే ఈరోజు మనకు సచివాలయాలు ఉన్నాయో, సచివాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సక్రమంగా విధులు పనిచేయించుకోవడానికి కానీ, సచివాలయాల ద్వారా చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పైన పర్యవేక్షణ కానీ, అవిని ప్రజలకు అందించడానికి ఇంకా త్వరితగతిన ప్రజల అవసరాలను ఏ విధంగా చేయాలా, ఇంకా ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాలా, డైరెక్ట్గా ప్రజలతో సచివాలయాల ద్వారా మరి అదేవిధంగా ఒక రెవెన్యూ డివిజన్ స్థాయిలో సంబంధాలు పెట్టుకొని చేసేటువంటి ఒక ఆఫీస్ను ఈరోజు మనం పలమనేరులో మన రెవెన్యూ డివిజన్లో ఇక్కడ మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఈ యొక్క రెవెన్యూ డివిజన్లో ఉండేటువంటి సచివాలయాలు కానీ, మండల పరిషత్తుల ద్వారా ఏదైతే కొత్తగా ఈరోజు డిప్యూటీ ఎంపీడీఓలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళను కూడా విధులు బాధ్యతలు ఇచ్చి ఇక్కడ ఒక డిఎల్డిఓ స్థాయి అధికారిని నియమించి ఆయన పర్యవేక్షణలో అటు మండల పరిషత్తులు, సచివాలయాలు అన్నీ కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సచివాలయాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రామ పంచాయతీల కంట్రోల్లోనే ఉన్నాయి. ఆ సచివాలయాలు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పాలనా వ్యవహారాలన్నీ కూడా వాటి ద్వారా చేయడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను పారదర్శకంగా ప్రజలకు చేరవేయడానికి ఈ యొక్క వ్యవస్థను కొత్తగా కూడా తీసుకురావడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారా రేపు రాబోయే కాలంలో ప్రజలకు మంచి జరుగుతుంది. ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేశారు.